నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆల్ ముత్లా ప్రాంతంలో ఒక ప్రవాస కార్మికుడు మరణించాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఆల్ ముత్లా ప్రాంతంలో ఒక బిల్డింగులోని లిఫ్ట్ షాఫ్ట్ నుంచి పడి ముప్పై మూడేళ్ల ప్రవాస కార్మికుడు మరణించాడు. మృతుడిని లిఫ్ట్ ఇన్స్టాలేషన్ కంపెనీ అధికారికంగా స్పాన్సర్ చేసిందా లేదా, ప్రమాదం జరిగిన సమయంలో అతడు సరైన భద్రతా ప్రమాణాలు పాటించాడా లేదా, అతనికి భద్రతా పరికరాలు అమర్చారా లేదా అన్న దానిపైన దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కు ఒక ప్రవాస లిఫ్ట్ ఇన్స్టాలేషన్ టెక్నీషియన్ నుంచి ఒక ఫోన్ అయితే రావడం జరిగింది. అతను తన సహాయకుడు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది నుంచి ఇరవై మీటర్ల ఎత్తు నుంచి పడి తక్షణమే మరణించాడని పేర్కొన్నాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని సైటు సూపర్వైజర్ను ప్రశ్నించారు. మరణించిన ప్రవాసుడికి కంపెనీ స్పాన్సర్ చేసిందని చెప్పేసి సూపర్వైజర్ ధృవీకరించారు. కానీ అతను భద్రతా సామగ్రిని ధరించాడో లేదో ధృవీకరించలేకపోయాడు. అయితే కంపెనీ తన కార్మికులందరికీ అవసరమైన భద్రతా సామగ్రిని అందిస్తూ ఉందని చెప్పి ఆ యొక్క సూపర్వైజర్ అయితే తెలపడం జరిగింది. కువైట్లోని ఆల్ ముత్లా ప్రాంతంలో మనం చూసుకుంటే ఒక లిఫ్ట్లో పనిచేస్తూ ఉన్న ఒక లిఫ్ట్లో అయితే ప్రవాస కార్మికుడు పనిచేస్తూ ఉన్నాడు. లిఫ్ట్ షాఫ్ట్ ఏదైతే ఉందో అందులో అయితే ఆ యొక్క ప్రవాస కార్మికుడు పడిపోయాడనమాట. భద్రతా పరికరాలు అలాగే భద్రతా దుస్తులు కానీ అతను ధరించి ఉంటే కానీ ఇంత ప్రమాదం జరిగి ఉండేది కాదని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. మరి అతను భద్రతా పరికరాలు ధరించాడా లేదా అన్న వివరాలు అయితే తెలియాల్సి ఉంది. కాబట్టి కువైట్లో బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులందరూ మీరు పనిచేసే చోట చాలా జాగ్రత్తగా ఉండనన్నా, ఏ మాత్రం ఏ మొరపాటుగా ఉన్నా సరే కానీ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఆ యొక్క ప్రవాసుడి ఆత్మకు, పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి మనం అందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.